రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ధర్మపూర్ లో ఒక విలా మీద క్రియేట్ చేయడం జరిగింది ఆ విలాలో మనకి ముగ్గులు దొరికారు వాళ్ళ దగ్గర కేజీస్ గాంజా దొరికింది గాంజాతో పాటు కొంత ప్యాకింగ్ మెటీరియల్ గేప్ బ్రౌన్ పేపర్ కంఫర్ట్ అదేవిధంగా మెయిన్ మిషన్ కూడా దొరికింది వాళ్ళని సెలవేట్ చేస్తే ముగ్గురు నార్త్ ఇండియా సంబంధించిన వాళ్ళు ముగ్గురు మేరట్ అతను మొహమ్మద్ వసీమ్ అనే అతను ఏవాన్ అనే అతను మేరట్ నుంచి ఇక్కడ అరౌండ్ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇక్కడ ఉంటున్నాడు విజయనగరంలో అదేవిధంగా ఏ టూ అయిన త్రీ ఇద్దరు ఢిల్లీ వాళ్ళు హౌస్ తీసుకొని అజెన్సీ ఏరియా నుంచి ఇక్కడికి గంజా తీసుకొచ్చి ఇక్కడ గంజా ప్యాక్ చేసి దాన్ని ట్రైన్ ద్వారా ఢిల్లీకి పంపడం జరుగుతూ ఉంది ఆల్మోస్ట్ మోర్ దెన్ వన్ ఇయర్ నుంచి వాళ్ళు చేస్తున్నారు టౌన్లో వేరే వేరే ప్రాంతాల్లో వాళ్ళు ఇల్లు రెంట్ మీద తీసుకొని దాంట్లో అజెన్సీ ఏరియా నుంచి గంజా తీసుకొచ్చి ప్యాక్ చేసి ఢిల్లీకి పంపడం జరుగుతూ ఉంది వీళ్ళ అందరూ బాస్ కంటే ఒక మహమ్మద్ కబీర్ అని అతను అతను కూడా ఢిల్లీ అతను అతని డైరెక్షన్ నేర్చుకో అంతా ఈ అంతా నడుస్తూ ఉంది సో మొహమ్మద్ వసీం ఇక్కడ ఉంది అంతా కోఆర్డినేట్ చేస్తాడు మొహమ్మద్ కబీర్ ఢిల్లీలో ఉంది అంత కోఆర్డినేట్ చేయడం జరుగుతూ ఉంది సో మొహమ్మద్ కబీర్ అని అతను ఏజెన్సీలో కొంతమందితో కాంటాక్ట్ చేసి అక్కడ గాంజా చేసుకొని ఆ గాంజాను కొంతమంది ద్వారా విజయనగరంకి తరలించి ఇక్కడ ప్యాక్ చేసుకుని మళ్ళా దాన్ని ఈ బ్యాగ్స్లో దాచిపెట్టి ఈ బట్టల కింద దాచిపెట్టి ఢిల్లీకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది ఎవరైతే ఏ టూ అయిన త్రీ ఉన్నారో అండ్ అండ్యా ఖుర్షీద్ వాళ్ళిద్దరూ ఢిల్లీ నుంచి ఈ గాంజా ప్యాక్ అయిన గాంజా తీసుకువెళ్ళడానికి రావడం జరిగింది ఇక్కడ కూడా వాళ్ళు కొన్నిసార్లు విజయనగరం నుంచి ఈ గాంజా తీసుకెళ్ళడం ఇంతా చాలా ఇన్సిగేటెడ్ మ్యాంగర్లు చాలా ప్లాంట్ మ్యాంగర్లు వీళ్ళంతా ఆర్గనైజ్ చేసి చేస్తున్నారు దీంట్లో ఈ ట్రాన్సాక్షన్స్ కూడా వాళ్ళు ఏమి బ్యాంక్ అకౌంట్ లేకుండా క్యాష్ డిపాజిట్ మిషన్స్లో అంతా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసి వాళ్ళకి పేమెంట్ కూడా డైరెక్ట్గా నేర్చుకుంటూ ఢిల్లీ నుంచి క్యాష్ డిపాజిట్ మిషన్ ద్వారా చేయడం జరుగుతాం ఈ కేసులో ముగ్గురి చేశాను కబీర్ అని అతను ఇంకా స్వామింగ్ లో ఉన్నాడు అతన్ని కూడా అరెస్ట్ అదే అదేవిధంగా ఎవరైతే అరకు నుంచి మే అతను గాంజా పంపిస్తున్నాడు మంచి విశ్వనాథం అని అతన్ని కూడా రావాలి అరెస్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా అరపూర్ నుంచి ఎవరైతే ఈ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో విజయనగరం వరకు అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది మొత్తం నైన్ మెంబర్స్ ఒక రోజుగా ఈ కేసులో పెట్టడం జరిగింది ముగ్గురికి ఈరోజు అరెస్ట్ చేసి సో ఇలాంటిది ఎక్కడైనా ప్రజల నుంచి మేము పోయి ఏంటంటే ఇట్లాంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఎందుకైనా ఉంటే మీకు పోలీస్ డిపార్ట్మెంట్ షేర్ చేసుకోవాలి అండ్ మీ ఇల్లు అద్దే ఇచ్చేటప్పుడు కైండ్లీ చెక్ దిసిడెంట్స్ ఆఫ్ ద పర్సన్ యువర్ గివింగ్ యువర్ గౌస్ కాన్వెంట్ సో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి వాళ్ళు హెల్ప్ చేస్తు చేసుకోవాలి అది చెక్ చేయడం అందరి బాధ్యత అండ్ అది గా మీ ఇల్లుని ఎవరు దేని కోసం యూజ్ చేస్తున్నారు మీరు ఖచ్చితంగా అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టాలి అండ్ దాన్ని మీరు సర్టన్ చేసుకోవాల్సి థ్యాంక్ యూ ఈ కేసులో మంచి పని చేసిన గోగాపురం ఇన్స్పెక్టర్ గారు అదేవిధంగా విజయనగర రూరల్ ఎస్ఐ గారు అండ్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది అందరికీ అభినందిస్తున్నాం థ్యాంక్ యూ